ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ధర్మ యుద్ధానికి మరి మా ఆదివాసీ సోదరులు, సోదరీమణులు, మా అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు అందరూ కూడా మారుమూల ప్రాంతాల నుంచి, గుట్టల నుంచి, మెట్టల నుంచి మరి ఈరోజు మరి ధర్మయుద్ధానికి మరి ఈరోజు శాంతియుతంగా మరి ఈరోజు మనము ముందుకెళ్తున్నాం. కాబట్టి మరి ఈరోజు మరి ఇక్కడ వచ్చేసినటువంటి అందరు కూడా, ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున అందరు కూడా మరి రామ్ రామ్ తెలియజేస్తూ, ధర్మయుద్ధం మనము ఎవరి మీద మనం ఈరోజు చేస్తున్నాం అనేది, మరి ఇన్ని రోజుల నుంచి మనము ఏం నష్టపోయినాం, నష్టపోతూ వస్తున్నాం. మరి ఇవాళ పిల్లల చదువులు కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు, ఇవాళ రాజకీయాలు కావచ్చు, అన్ని విధాలు కూడా మరి ఇవాళ నష్టపోతూ వస్తున్నాం. మనమందరూ కూడా ఒకటి కావాల్సిన అవసరం ఉంది. కానీ ఇప్పుడు మరి ఇదే స్టేజ్ మీద ఆ రోజు తుడుం దెబ్బ పెట్టింది. ఆ రోజు మరి ఆదివాసులకు అన్యాయం జరుగుతుంది, ఆదివాసులందరూ కూడా ఒకటి కావాలి, ఆదివాసీ సోదరులు సోదరులందరూ కూడా మరి పోరాటం చేయాలి. ఏ ప్రభుత్వాలు ఉన్నా కూడా మరి ప్రభుత్వాలు దిగి రావాలంటే మనమందరూ కూడా ఒకటి ఉండాలి. కాబట్టి మరి ఆ రోజు ఏదైతే తుడుం దెబ్బ పెట్టేసి చాలా గ్రామ గ్రామాన అన్ని చోట్ల కూడా మరి ఎక్కడంటే అక్కడ హైదరాబాద్లో సరూర్ నగర్ కానీ, ఢిల్లీలో కానీ చాలామంది ఇక్కడ ఉన్నవంటి మావూరు దాయలీరు బాయికు సమ్దిర్ గిర మరి హైదరాబాద్ వరటితే హైదరాబాద్ వాతిటు, మరి ఢిల్లీ వరటితే ఢిల్లీ సోతిటు. మరి తుడుం దెబ్బ మావ ఆదివాసీ సమాజంన ఇదు జెండా. మరి ఆదివాసీ సమాజంన జెండా పీత పజ మరి ఆదివాసుల సమాజంన జెండాతున్ పీసి మరి పదవులు అనుభవిస్తూర్కి మంతెర్. మరి నేండిగే ఇక నేండు స్టేజ్ తగా మరి నేండు బేకాతేర్. ఓకే సెల్లే వేటు నేండు బేకాతేర్. నేండు జెండా మా తుడుం దెబ్బ. నేండు ఆదివాసీరు ఎలక్షన్కి ఆది వాంతేరు. ఎలక్షన్ ఆత పజ ఆది వాయుర్కి ఆది వాయుర్. నేండు సమ్దిర్ గిర ఎలక్షన్ వాత ఇత్తకే మా ఆదివాసుల ఓటుకున్ సాటి నన్న ఆయవచ్చు, బొజ్జు, మావూరు వెడ్మ బొజ్జు ఆయవచ్చు, ఇక మాత్రం సమ్దిర్ గిర ఆయవచ్చు. నేండు రాజకీయంనగా రాజకీయం పక్కకు తోస్కట్. నేండు ఆదివాసీ సమాజమున్ సాటి ఉంది ఆయవల్ అవసరం మంత. ఆదివాసీ సమాజమున్ సాటి ఉంది ఆయవల్ మంత నేండు.
అద్ నేటి బోరైతే లంబాడకును మరి ఎస్టీ జాబితాగా చేర్సిస్త బద్ పార్టీ? కాంగ్రెస్ పార్టీ. మరి అద్ నేటి మరి చట్టబద్ధంగా కీతకి మరి బాన్ చేర్సిస్తా. మరి అద్ నేటి 45 సంవత్సరాల మరి కాంగ్రెస్ పార్టీ మత్త, మళ్ళీ ఇంకే గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ మంత. మరి నేడు కాంగ్రెస్ గవర్నమెంట్ నగా నేడు మావోరు వెడ్మ బొజ్జు బాపు మంతోర్, హాని మావోరు మరి స్టేట్ మరి జీసీసీ చైర్మన్ మంతోర్, హాని సుగుణబాయి గి మంత. మరి గతం నగిరా మరి 10 సంవత్సరాలు మావ కేసీఆర్ గి మత్తోర్. మరి అద్ నేటి గిరా మరి ఢీనే మరి బగ్గ సరూర్ నగర్ తగాయి, ఢిల్లీ ఆయి, మా సమస్యన్ సాటి ఆదిలాబాద్, ఉమ్మడి ఆదిలాబాద్ నగాయి, బగితగా అద్ నేటి మరి తుడుం దెబ్బతల్ మరటు, అద్ నేటి మరటు పోరాటం కీసే సొత్తకే, అద్ నేటి గిరి కేసీఆర్ సార్ వరట్ ఇత్తోర్. బతి సొన్వల్ సెల్లో ఇంజర్ ఇత్తేర్. సొన్వల్ సెల్లో ఇంజర్ ఇత్తేర్. బారి మా సమస్య అద్ నేటి గిరి సీఎం మత్తోర్ కేసీఆర్ కేయ్తోర్, బతి మరటు సొచ్చిల్వట్. మరి నేండికి మావోరు బొజ్జు బాపు మంతోర్ అధికార పార్టీతగా ఎమ్మెల్యేగా స్థానికంగా, హాని మావోరు తిరుపతి బాపు మంతోర్. నన్న బతల్ వెచ్చే మంతోన్ ఇత్తెకే ఇగ రాజకీయం ఆయో. ఇగ ఇది సమస్య ఇన్వల్ మరటు బస్కెట్ గిరి హీనే వడకంతటు, హీనే స్టేజ్ వసంతటు, సమ్దిర్ హీనే వంతటు. బతి పరిష్కారం మార్గం పుట్టనితే బతల్ కియన మరటు. పరిష్కార మార్గం పుట్టనితకే నేడు సుప్రీం కోర్టు నగ మంత. నేడు సుప్రీం కోర్టు నగ మంత కాబట్టి నేడు సుప్రీం కోర్టు నగ మరి బతైతే సుప్రీం కోర్టు నగ వాడ్త కేసును మరి నేడు రాష్ట్ర ప్రభుత్వం కాయి, నేడు కేంద్ర ప్రభుత్వం నేడు మరి నోటీస్ వాత. దాని జవాబు సీవల్ అవసరం మంత రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వం నేడు జవాబు సీవల్ అవసరం మంత. నేడు కేంద్ర ప్రభుత్వం జవాబు సీవల్ అవసరం మంత. కాబట్టి నేడు నమ్మటు దయచేసి వెచ్చే మంతం, నేడు ఇగ రాజకీయాలు కాయో, రాజకీయాలు కాయో. నేడు ఈ సమస్య ఇన్వల్ బహాన్ పరిష్కారం కీకటు. నేడు ఇది ఉద్యమం నగ, నేడు ధర్మ యుద్ధం నగ నేడు బచ్చిరు వాతిరు ఇన్వల్ నేడు ప్రభుత్వానికి గిరా మరి రిపోర్ట్ సొత్త కాబట్టి మరి ప్రభుత్వం గిరా కేసి బతల్ సమస్య మంత ఇన్వలు మరి నేడు ఊరు బస్కైతే ఊరుకున్ జాయిన్ కీతేరో, ఆ జాయిన్ కీత చట్టబద్ధంగా కీతేర్కి, చట్టబద్ధంగా కీవే సొతకే మరి ఉద్యోగాలు బాన్ దాంత ఊరుకు, నౌకరీ బాన్ దాంత, రాజకీయ పరంగా బాన్ వాంతేర్, బగగిరి బాన్ మున్నే ఆసర్ మంతేర్. మరి ఇదేన్ మరడుగు సమ్దిర్ గిరా మరి ఒడికి కీవల్ అవసరం మంత. కాబట్టి నేడు దయచేసి మీరు సమ్దిర్ గిర దాదలీరు, మరి బాయికు పాపం బగ్గితగా మీరటు కొత్త మత్తే గిరా, కొత్త సెల్వే గిరా, బాకి ఆసి గిరా, మరి నేడు మావ ఆదివాసీ సమాజం సాటి మీరు సమ్దిర్ గిరా బెగ్గ వరటితగా వాసే మంతిట్, బెగ్గ వరటితగా వాసే మంతిట్. కాబట్టి నేడు నమ్మటి సమ్దిర్ గిరా, నేడు అసెంబ్లీ తాగి నమ్మటు మరి నేడు బదైతే అసెంబ్లీ తగాయి పార్లమెంట్ నగా आई, అద్నేటి పార్లమెంట్ నగా మరి తుడుం దెబ్బతగా మరి కామ్ కీతురు ఇంజరే అద్నేటి సోయం బాపురావు మైసికున్ మరి పార్లమెంట్ నా రోసితడ్. అద్నేటి బతా వెత్తోర్ సోయం బాపురావు? నాకున్ మైసిమ్ట్ పార్లమెంట్ నగా సీఎం 10 రోసినేని నన్ను ఊర్కున్ తెడుసంతన్ ఇత్తో, తెడతరి? వేటు, తెడతరి? వేవిడితే. నేడు బారి వాయి వత్తే నేడు, వాయన కీకే. బారి వాయి వత్తే వేవిటు? ఆ? బారి వాయి వేటు? వాయనకి. మరి నేడు నమ్మటు ఉది ఇంజ మంతం. లపంగి వెహ్వా. లపంగి వెహ్వా మావ జాతి, ఆదివాసీ జాతి, ఆదివాసీ సమాజం లపంగి వడ్కోల్ జాతి ఆయో. ఆదివాసీ సమాజం నేడు లపంగి వడ్కోల్ జాతి ఆయో. నేడు బోర్ వడ్కరంటే ఇదిగో. వరో డువల్ బరే, వరో బరే సింహం బరే. సింహం బేక్ సుడితా, డువల్ బేక్ సుడితా? బేక్ సుడితా ते డువల్ బేక్ సుడితా, సింహం బేక్ సుడితా? కాబట్టి నన్ ఇత్తను డువల్ సింహం ఆయో. సమ్దిర్ మరట్ ఉంది. ఇక సమ్దిర్కి మరట్ నాడి సుప్రీం కోర్టు నా కేసు మైతకే మా ఆదివాసీ సమాజం మయంత. మా ఆదివాసీ సమాజం మయంత బతి ఇక నన్ను వెడ్మ బొజ్జియో, కోవ లక్ష్మియో, సెలవతే తిరుపతియో, సెలవతే ఉండే బోరే ఆయురు. నేడు ఆదివాసీ సమాజం మయంత కాబట్టి నన్ను ఉంది మీకు దయచేసి వెచ్చే మంతోన్. నేడు బదైతే గవర్నమెంట్ నగా నేడు కాంగ్రెస్ గవర్నమెంట్ కి మంత కాబట్టి మరి ఇది సమస్య కాంగ్రెస్ గవర్నమెంట్ దగ్గర ఓయవల్ అవసరం మంత. ఇక మరి వెడ్మ బొజ్జు బాపు మంతర్, మరి తిరుపతి బాపు కి మంతర్, మరి ఇదిగిన మరటు ఓతే కి బతి వాస్తవంగా బదే రాజకీయ పార్టీ కియోర్. కాబట్టి నేడు సుప్రీం కోర్టు నగ మరట్ మయానా. సుప్రీం కోర్టు నగా బోరైతే కి వకీల్ మంతర్, ఇక మావోర్ పేందూర్ వకీల్ నానల్ మంతర్, మరి అదే ప్రభాకర్ మంతర్, ప్రభాకర్ నానల్ మంతర్, అనే మావోర్ చందు సార్ మంతర్, ఉండే గిర మేధావులు మంతర్, ఉండే మేధావులు మంతర్, సమ్దిర్కి మేధావులు కాసి, ఇక మైపతి అరుణ్ కుమార్ బాపు మంతర్, సమ్దిర్కి రాసి మరటు మేధావులకు. మరి నేడు మీవ కామ్ కీతిట్, వరటిత్త కిచ్చోరటి వాతిట్. బతి మేధావులు ఊరికి ఉచ్చికును, బగైతే మరి సుప్రీం కోర్టు వాడుతదేనో, మరి గవర్నమెంట్ కును, మరి నోటీస్ వస్తే గిర ఇంకెట్కి జవాబు సీసే సెల్లే కాబట్టి తాను జవాబుదారీగా నిలుస్తున్న కియనా, ఇక మేధావి వర్గం కియనా ఇంజరి ఈ సందర్భంగా వెచ్చే మంతోన్. మేధావి వర్గం మరి సమాజం నగా, సమాజము నేడు మరి న్యాయం కియన ఇత్తకే మరి సమ్దిరాసి, సమ్దిరాసి కీవల్ అవసరం మంత కాబట్టి నేడు మరి కేయనకని సమ్దిరు మరి దాదలీరు బాయికు పాపం నేడు కాపుస్న కామ్ మంత, కేతిత కామ్ మంత, అచ్చరు మనే గిర ఇచ్చో వెరటర్ వాతిటితకే మా సమాజం ఉన్సాటి మరి నేడు మాకు అన్యాయం జరగసే మంత కాబట్టి నేడు వాతిట్. మీకు ఉంది వేహన ఉదాహరణగా ఇతకే ఈ మెజారిటీతోని ఆసిఫాబాద్లో ఎమ్మెల్యేగా గెలిచిన. మా ఆదివాసీ దాలందరూ కూడా నన్ను గెలిపించారు. అదే మన ఎవరైతే ఓడిపోయిన ఆయన ఎవరు? ఆయన వలసవాది. ఆయన ఊరా? మన ఉమ్మడి జిల్లానా? ఎవరైనా? సామ్నాయక్. సామ్నాయక్ ఎక్కడ ఆమె? సామ్నాయక్ ఎక్కడ ఆయన? రేఖా నాయక్ ఎక్కడ ఆమె చెప్పండి? ఎక్కడ ఆమె చెప్పండి?
కర్ణాటక.
కర్ణాటక వాళ్ళు ఇవాళ వచ్చేసి ఎవరు కొమరం భీం పుట్టిన గడ్డ, చనిపోయిన గడ్డ కాడ ఇవాళ ఆదివాసీ బిడ్డ మీద వాళ్ళు హైకోర్టుకి వేసిండ్రు, సుప్రీం కోర్టుకి వేసిండ్రు. ఏం గెలిచింది? నిజాయితీ, ధర్మం, న్యాయం గెలిచింది. గెలిచిందా లేదా? గెలిచింది. ఆదివాసీ బిడ్డలంటే ఏంటిదో మనం చూపెట్టాలి. చూపెట్టాలా? ఖచ్చితంగా సుప్రీం కోర్టులో చూపెడదాం. ఇదే సామ్నాయక్ నా మీద హైకోర్టులో పోయిండు, సుప్రీం కోర్టులో పోయిండు. న్యాయమే ధర్మమే ఇవాళ ఆదివాసీ బిడ్డ గెలిచింది కాబట్టి ఇది కూడా మా సమాజం, ఇవాళ ఆదివాసీ సమాజం సుప్రీం కోర్టులో తప్పకుండా 100% గెలుస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీకు అందరు కూడా, ప్రతి ఒక్కరు కూడా, వచ్చిన వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ అందరికీ రామ్ రామ్.